ఏవైతే దళితులకి పది లక్షల రూపాయల దళిత బంధు పథకం ఉందో, మేము అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అంబేద్కర్ అభయహస్తం పేరు మీద పన్నెండు లక్షల రూపాయల పథకం శాంక్షన్ చేస్తాం, దాని ద్వారా దళితులని ఆర్థికంగా చైతన్యం తీసుకొస్తామని చెప్పి ఆనాడు ఎలక్షన్ వాగ్దానంలో రేవంత్ రెడ్డి అనేక మార్లు చెప్పడం జరిగింది. తర్వాత క్రమంలో ఏవైతే వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలలో ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారు, కానీ ఇంతవరకు దళిత బంధు పథకం గురించి మాట్లాడిన పరిస్థితి లేదు. అసలు దళిత బంధు పథకం వస్తుందా రాదా? వస్తే లబ్ధిదారులలో గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారికి ఇచ్చుకున్నారో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారికి ఇస్తారా, లేకపోతే అందరికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తారా అన్న ఊహాగానాలు తావిస్తున్న తరుణంలో మరొక పక్క ఏవైతే గత ప్రభుత్వంలో దళిత బంధు పథకంలో ఫస్ట్ విడత మాత్రమే డబ్బులు వచ్చి రెండో విడత మూడో విడత డబ్బులు రాని అనేక మంది లబ్ధిదారులు వారి యొక్క ఆవేదన కూడా అనేక మార్లు ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్న చింతకాని మండలంలో లబ్ధిదారులు మూడు వేల చిల్లర పైచీలకు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు కూడా నేటి వరకు కూడా ఒక్క విడత డబ్బులు వచ్చినాయి, ఇంకొక రెండు విడతలు రాని పరిస్థితి. అనేక మంది కలెక్టర్ ఆఫీస్ చుట్టూ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు, కానీ ఇంతవరకు రాలేదని చెప్పి వారు కూడా అనేక మార్లు పత్రికా పరంగా విన్నవించుకున్న పరిస్థితులు ఉన్నాయి. అసలు దళిత బంధు పథకం అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుందా? ఏదైతే అంబేద్కర్ అభయహస్తం పథకం ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి పన్నెండు లక్షల రూపాయల పథకం వర్తి వర్తిస్తుందా లేదా అని మనం ఒకసారి ఈనాడు చర్చలో భాగంగా, అదే కాకుండా ముఖ్యంగా ఏవైతే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, వర్షాల వల్ల తీవ్ర వర్షభావ ప్రభావం ఉంది, ఎక్కడికక్కడికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి కాబట్టి ప్రజలెవరు కూడా అవసరమైతే తప్ప బయటికి రాకుండా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. దీనిపైన అది ముఖ్యంగా ఏదైతే దళిత బంధు పథకం పైన ఒకసారి మనం బీసీ ఎస్సీ ఎస్టీ అంబేద్కర్ సంఘ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నారమల్ల వెంకన్న గారు ఉన్నారు. వెంకన్న గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వెంకన్న గారు నమస్కారం.
రంజిత్ గారు జై భీమ్ సార్ అందరికీ, Akshita మీడియా Akshitha media ప్రేక్షకులకు కూడా జై భీమ్లు.
జై భీమ్ వెంకన్న గారు. జై భీమ్.
ఒక విధంగా ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారులో వాస్తవానికి ఏం జరిగిందంటే, ఈ రేవంత్ రెడ్డి గారు అయితే గొప్పతనం ఏంటంటే, ఆయన ఈ ప్రజలకు ఏ అయితే ఒక మహనీయుడు పేరు పెట్టి దానికి దళిత బంధు, గత ప్రభుత్వంలో దళిత బంధు అని ఉన్న ఒక పథకాన్ని, ఆ పథకాన్ని అదే కేసీఆర్ గారు రాష్ట్ర స్వరాష్ట్రాన్ని సాధించిన ఒక వ్యక్తి దళితులకు చాలా వరకు ఆ పది లక్షలు అందించగలిగిండు. కాకపోతే అట్లాంటి దళిత బంధు పేరును ఒక మహనీయుడి పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, అట్లాంటి వ్యక్తి పేరును కూడా అన్ని వర్గాలను కాకుండా అట్లాంటి ఒక మహనీయుడి పేరును కూడా వాడుకొని అబద్ధపు మాటలు చెప్పి విజయం అయితే సాధించిండు అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక్క వర్గానికే కాదు, ఒక దళితులనే కాదు, ప్రతి ఒక్క వర్గాన్ని ఈ రేవంత్ రెడ్డి సర్కారు బహిరంగంగా నేను చెప్తున్నా, బాధ్యతగా చెప్తున్నా, మోసపుచ్చి అబద్ధపు మాటలు చెప్పి అబద్ధపు మాటలతోటి అలిమి కాని హామీలతోటి అబద్ధాల ఆరు గ్యారంటీల కార్డుతోటి ఇచ్చి ప్రజలను మోసపుచ్చింది.
Okay.
ఫస్ట్ నెంబర్ వన్, వృద్ధులని వృద్ధులని నాలుగు వేల పెన్షన్ అని చెప్పేసి ఇదే ముగ్గురు మంత్రులు ఉన్న ఈ జిల్లా నుంచి ప్లే కార్డులు ఎత్తి నాలుగు వేల Pension అని చెప్పి ఆశ చూపి అబద్ధపు మాటలు చెప్పిన ఆరు గ్యారంటీల కార్డు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
Okay. Okay.
రెండోది, మహిళలకి ప్రతి మహిళకు గృహిణికి గృహలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు అని చెప్పేసి అది రెండవ పూరితం, మోసపూరితం ఆరు గ్యారంటీలలో.
Okay. Okay. Okay.
మూడవది ఐదు వందల గ్యాస్ రూపాయ ఐదు వందల సబ్సిడీ గ్యాస్ ఐదు వందలకే అని చెప్పేసి గృహిణుల కంటే అప్పుడు అన్ని వర్గాలు, చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, అన్ని వర్గాల వారు అది ఆశకు ఏంటంటే ఇప్పుడు సగటుగా సజీవుగా ప్రతి వాళ్ళు ఏంటంటే అంత సంపన్న సాగు ఉన్నత ఉన్నత కుటుంబాలు అయితే ఉండవు.
Okay.
ఎక్కువ శాతము ఇవాళ ఎక్కువ శాతం నిరుపేద కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలకు ఐదు వందలు నెలకు ఆసరా అంటే పన్నె ఆరు సంవత్సరం పొడుగుతా ఒక పదివేల రూపాయలు ఆదా అవుతుంది. అది చాలా గొప్ప విషయం. అట్లాంటి విషయంలో ఐదు వందల రూపాయలు గ్యాస్ అని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసపుచ్చింది. ఇది మూడవది.
మరి ఇప్పుడు ఒకటి ఒకటి వెంకట గారు ఒక్క నిమిషం.
మీరు ఇంకో
గత ప్రభుత్వంలో కూడా ఏదైతే ఉద్యమ నాయకుడిగా పేరొందిన కేసీఆర్ దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానన్న వాగ్దానం కూడా తప్పారు కదా మరి. అది ఇప్పుడు ఏదైతే ఈ సో ఈసారి ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ కూడా ప్రధాన స్థానంగా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ తీసుకుంది ఏంటంటే, ఆనాడు కేసీఆర్ దళితుని ముఖ్యమంత్రి చేస్తాడు, మోసం చేశాడు, దళితులకి మూడు ఎకరాల భూమి అన్నాడు, మోసం చేశాడు. కాబట్టి ఇప్పుడు మాకు అధికారంలో మేము మాకు అధికారం ఇస్తే మేము ప్రజలకు సేవ చేస్తామని బీజేపీ చెప్పింది, కాంగ్రెస్ చెప్పింది. ఆ ఏదైతే వాగ్దానాలు కాంగ్రెస్ పార్టీని ప్రజలు విశ్వసించారు, వాళ్ళ అధికారాలు తీసుకొచ్చారు. ఏదైతే అప్పుడు వాగ్దానాలు తప్పిన కేసీఆర్ ని ప్రజలు విస్మరించారు కాబట్టి ఓటమి పాలైన పరిస్థితి ఉంది.
మీరు దయచేసి ఒక మీడియా, అక్షిత మీడియా, మీరు ఒక చైర్మన్గా లేకపోతే వ్యవస్థాపకులుగా ఉన్నారు. నేనేమంటానంటే మీరు వన్ సైడ్గా మాట్లాడద్దు దయచేసి.
ఓకే.
ఎందుకంటే ఆ రోజున దళితులు ముఖ్యమంత్రి చేస్తానని చెప్పేసి చెప్పిన మాటలు ఎక్కడ లేవు. ఇది తూచా తప్పు, ఇది కా కేవలం కల్పిత భావాలు తప్ప.
ఓకే.
సరే, అది ఒకటండి. దళితులు ముఖ్యమంత్రి చేస్తాను మీ వర్షన్లే అనుకుందాము. మరి ముఖ్యమంత్రి చేస్తా అన్నాక కూడా రెండోసారి గవర్నమెంట్గా కేసీఆర్ని ఎందుకు ఎన్నుకున్నారండి? అంతకంటే ఎక్కువ మెజార్టీ సీట్లు వచ్చినాయి కదా.
నేను ఒక అంబేద్కర్ వాదిగా, ఒక అంబేద్కరిస్ట్గా చెప్తున్నా, ఇవాళ దళితులను ఉన్నతమైన స్థాయిలో ఉంచి దళితులకు ఇరవై శాతం రిజర్వేషన్ కావాలని ఒక మహనీయుడు అంబేద్కర్ నూట ఇరవై ఐదు ఎత్తైన విగ్రహాన్ని హైదరాబాదు మన దేశ మన రాష్ట్ర రాజధాని హైదరాబాదు నడిబొడ్డున తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవటమే కాదు, అట్లాంటి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని పెట్టిన ఘనత కేసీఆర్ది.
అవును. అవును.
ఇంకా అన్నిటికంటే అన్నిటికంటే సార్ నేను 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 ఇవాళ కేసీఆర్ గారిని పొగుడుతున్నాను కాదు, దళితుల్ని గౌరవించటం అంటారు దాన్ని.
అవును.
దాన్ని దళిత దళిత మనోభావాలని, దళితుల ఒక ఆత్మ గౌరవాన్ని గౌరవించడం అంటారు.
అవును.
ఏ విధంగా గౌరవించడం అంటే ఇవాళ ఒక నూతన సచివాలయం తెలంగాణ రాష్ట్రంలో నిర్మించి ఆ నూతన సచివాలయంకు ఒక మహనీయుడి పేరు పెట్టిన ఘనత ఏదన్నా ఉందంటే అది కేసీఆర్ గారిలోనే సాధ్యమైంది.
అవును. వాస్తవం. అవును. కానీ మరి ఈ ప్రభు ఈ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ వాగ్దానాలు ఇచ్చింది ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయకపో చేయలేకపోతారు అంటే, ఈ రాష్ట్రంలో ప్రధానంగా తీసుకుంటే దళిత ఓట్ బ్యాంక్ ఎక్కువ కాబట్టి ఈ దళితులని ఎలక్షన్ వాగ్దానాలకు ఉపయోగించుకుంటారా, ఓట్ల రాజకీయం కోసం ఏదో హామీలు ఇస్తే ఈ దళితులు మొత్తం మన వైపు వస్తారు ఆకర్షించుకోవాలన్న ఉద్దేశం ఏ రాజకీయ పార్టీకైనా ఉన్నట్టుంది.
అందుకే నిర్లక్ష్యం సార్. సరే, నేనైతే అది ఒక మీరు అడిగిన దానికి నేను ఒకటి చెప్తా. రేవంత్ రెడ్డి గారి స్వభావం ఏంటంటే, నేను సీఎం సీటు కావాలి, నేను ఆయన ఫాలో అవుతుంటా సోషల్ మీడియాలో. ఆయన చెప్పిన వాగ్దానాలు ఏంటంటే, అరే వాళ్ళు మోసపోయారు, మేము మోసం చేసినాం, వాళ్ళ వాళ్ళ పైసలు గుంజుకుంటున్నాం ఇస్తున్నాం ఒకటి, రెండవది మేము మోసం చేయటం మేము ముందుంటాము అని బాజాబ్తా చెప్పిన ఘనత.
ఓకే. అవును. ఓకే.
నేను గద్దె దింపాలనుకున్న దింపిన. ఇప్పుడు ప్రజల బాగోకులు కాదండి రేవంత్ రెడ్డికి కావాల్సింది. అంటే సార్ చెప్పినే చెప్తాను, ఒక గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలే నేను చెప్తున్నా.
అవును.
ఆయన చెప్పిన ఆయన ఏంది, నేను టార్గెట్ కేసీఆర్ కేసీఆర్ గారిని గద్దె దింపాలి, దానికోసం నేను ఎన్ని అబద్ధాలైనా ఆడతా, దానికోసం నేను ఎన్ని పనికిరాని మాటలైనా చెప్తా, దానికోసం ఏదైనా చేస్తా అని చెప్పేసి అదొక టార్గెట్ పెట్టుకొని చేస్తుండు.
ఓకే. అవును.
పరిపాలన చేయకుండా ఇవాళ ఒక్కటేసారి ఇవాళ బహుజనుల్ని నలభై రెండు శాతం అని చెప్పేసి చెప్తున్నావు. నీకు నలభై రెండు శాతం అమలు కానప్పుడు ఎందుకు ఆ మాటలు అంటున్నా నేను అనేది. ఎందుకు చెప్పాలి అబద్ధం మాటలు?
అవును. అవును.
ప్రజలు మోసం చేయటమే కదా, ప్రజలు మోసం చేయటమే కదా ప్రతి ఒక్క దాంట్లో.
వెంక వెంకన్న గారు, మన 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 చర్చ ఓన్లీ దళిత సామాజిక వర్గ సంఘం, మిగతాది ఏవైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ కానీ ఏది పెన్షన్లు కానీ అవన్నీ మళ్ళీ మనం వేరే డెబిట్ లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కానీ ముఖ్యంగా దళిత్ దళితులని ఏ రాజకీయ పార్టీలైనా కానీ ఓటు రాజకీయానికి ఉపయోగించుకుంటారా, లేకపోతే రా దళితులు అనేది ఆర్థికంగా ఎదుగుదలకి రాజ్యాధికారం దిశగా తీసుకెళ్ళటానికి రాజకీయ పార్టీ నాయకులు ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఓటు జెండాలు మోయటానికి, కొట్టడానికి, జైలు కొట్టడానికి దళిత ఓట్ బ్యాంక్ అనేది ఉపయోగపడే విధంగా చేస్తున్నారా?
ఓకే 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 మీరు రంజిత్ గారు చాలా మంచి ప్రశ్న అడిగారు.
సార్
నా ఆవేదన ఏంటంటే, ఎవరైనా దళితుల్ని వాడుకొని వదిలేసే పరిస్థితి ఇవాళ తీసుకొస్తున్నారు. ఒకటి దాంట్లో వంద కొంత శాతం అయితే దళితుల మోసపూరితంలో రేవంత్ రెడ్డి గారికి ఇవ్వచ్చు. వంద కొంద వందకు వంద కాదు రెండు వందలు ఇచ్చినా దండగలేదు. కొంతవరకు నేను రాష్ట్రాన్ని సాధించిన, ఎందుకంటే నేను అంబేద్కర్ వాదిగా నేను చెప్తాను, కేసీఆర్ని ఇక్కడ పొగడటం కాదు, దళితుల పక్షాన్ని నిలబడ్డది పెద్ద దళితుడుగా పెద్ద దళిత అన్నది కే కేసీఆర్ గారు.
ఓకే. ఓకే.
కానీ దళితుల్ని ఎవరొచ్చినా దళితుల్ని వాడుకొని ఇచ్చేసి అందలం ఎక్కటం తప్ప, ఇవాళ ఒక దళితులనే కాదండి, బీసీలు బహుజనులైనా దళితులనైనా ఇప్పుడు ఇవాళ ఇరవై ఎనిమిది ముప్పై పర్సెంట్ ఉన్న దళితులను వాడుకోవటము, ఓట్లు వేయించుకోవటము, ఓట్లు వేయించుకొని తర్వాత ఈ మోసం చేయటము ఎక్కడండి?
ఓకే.
ఇవాళ అంబేద్కర్ పేరు పెట్టి నువ్వు పన్నెండు లక్షల రూపాయలు ఇస్తానన్నావు, పన్నెండు లక్షల రూపాయలు అని చెప్పేసి నామపూరిమిత అన్న ఒక్కరికన్నా ఇచ్చావా? కనీసం రెండేళ్ళు కావస్తుంది, డిసెంబర్ వస్తే ఇంకొక మూడు నెలలు అయితే రెండు సంవత్సరాలు నీ గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చి నువ్వు సంతకం చేసి పన్నెండు పన్నెండు లక్షల రూపాయలు ఇస్తా, నేను దళిత బంధు కాదు అంబేద్కర్ అని పేరు పెట్టినావు, అంబేద్కర్ అంబేద్కర్ అభయం, అంబేద్కర్ అభయం, అంబేద్కర్ అభయ హస్తం అని ఒక పేరు పెట్టుకున్నావు.
లేదు.
ఆ మహనీయుడి నామకరణ చేసి నువ్వు ఆ మహనీయుడిని మోసం చేస్తున్నావు. ఇది ఎంత సిగ్గుమాలిన పని అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా, దళితుల పక్షాన్ని నేను అడుగుతున్నా. ఇది దళితుల్ని మోసం చేయటం, ఎవరైనా దళితుల్ని మోసం చేయటమే సార్. నేను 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 ఏమంటున్నానంటే ఇవాళ కేసీఆర్ గారు కూడా చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు ఆయన ఒక రాయలసీమ ముఖ్యమంత్రి అయినా ఈయన ఈయన తెలంగాణకు ఈయన అరువచ్చిన ఆయన ఒక పార్టీ నుంచి అరువచ్చిన లెక్కే, ఆయన రాయలసీమ అయినా పుట్టు కాంగ్రెస్ లో పుట్టిండు కాబట్టి ఇవాళ మొన్నటికి మొన్న నాకు ఒక సోదరుడు అన్నాడు, నా పిల్లలు ఫీజు రిమెంబర్మెంట్ మీద ఒక చౌదరి బిడ్డ, ఒక చౌదరి బిడ్డ సార్, నేను ఇది కావాలని చెప్పట్లేదు, ఇది ఈ శ్రీనివాస నగర్ లోనే, నేను ఉండేది ఖమ్మం శ్రీనివాస నగర్, ఇదే శ్రీనివాస నగర్ లో ఖమ్మంలో ఒక చౌదరి బిడ్డ అన్నాడు, మా పిల్లలు ఇలా కెనడాలో ఉన్నారంటే ఒక ఫీజు రిమెంబర్మెంట్ మీద చదువుకొని ఇవాళ మా పిల్లలు ఆ స్థాయిలో ఉన్నారు వెంకన్న అని చెప్పేసి అన్నారు.
అవును. ఓకే. ఓకే. రాజశేఖర్
ఇవాళ ఎందుకు తలుసుకుంటున్నారండి? ఒక రాయలసీమ అతను ఒక ముఖ్యమంత్రిగా చేసిన వన్ నాట్ ఎయిట్ ఇవాళ కేసీఆర్ గారు కేసీఆర్ గారు కూడా చాలాసార్లు చెప్పిండి ఈ మాట. నువ్వు నువ్వు ప్రజలు మెచ్చుకునే పని చేయకుండా ఏ కాడికి డైవర్షన్ పాలిటిక్స్ ఏంటండి రంజిత్ గారు?
అవును.
ఏ కాడికి డైవర్షన్ పాలిటిక్స్, సోషల్ మీడియాలో హల్చలు, నువ్వు ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఇవన్నీ మర్చిపోవాలి పబ్లిక్. ఉన్న విషయం ఏంటంటే నేను కుండబద్దలు కొట్టిన చెప్తున్నా, రాజశే రా మన మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ విధానం ఏంటంటే ఆయన సీట్ ఆయన కాపాడుకోవాలి, ఈ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ప్రజలు అడగొద్దు, ప్రజలు అడగొద్దు, వీటికి సున్నా, వీటికి సున్నా చెప్పాలి, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, ఇది తప్ప రెండోది ఏం లేదు సార్.
అవును. ఓకే. ఓకే. ఇంకోటి ఏంటంటే ఏదైతే దళిత ఓట్ బ్యాంక్ అనేది తెలంగాణ ప్రాంతంలో అధికంగా ఉంటుంది. ఉన్న ఓట్ బ్యాంక్ నాలుగు కోట్ల జనాభాలో దగ్గర దగ్గర కోటి కోటి దాకా తెలంగాణ ప్రాంతంలో దళిత సామాజిక వర్గ ఓట్ బ్యాంకే అధికంగా ఉంటుంది. కానీ క్యాబినెట్లో తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా ఏది ఇప్పుడు ఈ క్యాబినెట్లో అయితే ఆ, ముగ్గురు మంత్రులు దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఒకళ్ళు ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. కానీ మిగతా వాళ్ళు మొత్తం అగ్రవర్ణాలకు సంబంధించిన నాయకత్వమే అధికంగా ఉంది. కానీ ఎవరున్నా కానీ మనము నిన్న మొన్నటి దాకా ఇది చర్చలో ఆ టాపిక్ కాదులే కానీ ఏదైతే వాకాటి శ్రీహరి ఏదో క్రీడా శాఖ మంత్రి కూర్చున్న కుర్చీ ప్లేస్ లో ఇంద్రసేనారెడ్డి అని ఒక కార్పొరేషన్ చైర్మన్ కూర్చొని పక్కన కుర్చీలో ఒక మంత్రి కూర్చున్న పరిస్థితి ఉంది. అంటే ఏమైనా ఈ కా ఈ ప్రాంతంలో ఉన్న దళిత సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ ఏమైనా అగ్రకులాల ఆధిపత్యం కింద ఉండాలి తప్ప వాళ్ళకి స్వతంత్రంగా వాళ్ళ యొక్క శాఖని నిర్వర్తించే పరిస్థితి కూడా లేనట్టు అనిపిస్తుంది.
సార్ నేనేమో మీరు మంచి ప్రశ్న అడిగారు రంజిత్ గారు. నేను నేనేమంటానంటే ఇవాళ అందలం ఎక్కక ముందు ఒక మాట, అందలం ఎక్కినాక ఒక మాట, ఆ సీటుకు పోయినాక ఇంకొక మాట. ఎక్కడనైనా నేను మళ్ళా పదే పదే చెప్తున్నా, ప్రతి ఇవాళ ఒక్కటే సార్ నేను అడిగేది, ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, భట్టి విక్రమార్క, ఇదే ఖమ్మం జిల్లాకు విన్నారా?
ఓకే సార్. అవును. అవును.
ఒక వివేకు మంత్రిగా ఉన్నారు, ఒక వివేక్ గారు బీ సిక్స్ అధినేత వివేక్ గారు మంత్రి గారు ఉన్నారు, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ఉన్నారు.
అవును. అవును.
ఈ ఏ ఏమి ఈ రోజున దళితుల కోసం మీరు ఏం పాటుపడి పడారు? ఇప్పుడు మీరు మీరు అడిగింది మంచిదే, నే నేను ఇది అడుగుతున్నాను కాదు. ఎక్కడ ఎక్కడ దళితుల్ని గౌరవిస్తున్నారు? ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, ఒక అంటే ఇంకా ఉన్నారు.
అవును.
ఎక్కడ దళితుల ఐక్యతను కోరుకుంటున్నారు మీరు? ఎక్కడ దళితులు అభివర్ణించబడుతున్నారు?
అవును.
నువ్వు ఇవాళ కనీసం ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రి ఉండి అంబేద్కర్ పేరు పెట్టిన ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఒక ఉప ముఖ్యమంత్రిగా మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు?
అవును.
ఎందుకు కనీసం ఒక నాలుగు జిల్లాకు ఒక్కరికన్నా ఒక పది మంది కన్నా ఎందుకు వేయలేక, ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు మందికి ఎందుకు వేయలేకపోతున్నారు?
అవును. అవును.
అంబేద్కర్ పేరు పెట్టి ఎందుకు వేయలేకపోతున్నారు? ఇది ఇది ఫెయిల్యూర్ ప్రభుత్వం సార్.
అవును.
నేను వంద ఒక వంద శాతం చెప్తున్నా, ఇది ఫెయిల్యూర్ ప్రభుత్వము.
ఇంకోటి ఏంటంటే ఒక్కటి వెంకన్న గారు, ఏదైతే రేవంత్ రెడ్డి ఆ ఏదైతే రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక చర్చలలో కూడా బాహాటంగా కూడా అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు, గత ప్రభుత్వంలో కేసీఆర్ మొత్తం అప్పులు చేసిపోయిందో మిత్తులు కట్టడానికి మా దగ్గర ఆదాయం సరిపోవట్లేదు కాబట్టి మేము చేయట్లే చేయలేకపోతున్నాం అని అంటారు. ఇప్పుడు ఈ ఆచరణ సాధ్యం కాని వాగ్దానాలు ఇచ్చి ఏమైనా కానీ ఏ రాజకీయ పార్టీ అయినా కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇంకా ఏ ఇతర పార్టీ లేదైనా ఏది ప్రజలకి అందించాల్సిన సంక్షేమ పథకాలకి సంబంధించిన బడ్జెట్కు మించి వీరి వాగ్దానాలు ఉన్నాయనుకోవచ్చా?
ఇప్పుడు బడ్జెట్ నడిపే పరిస్థితి వాళ్ళకు ఫెయిల్యూర్, నేను చెప్తున్నా. నిధులు తెచ్చే దాంట్లో ఫెయిల్యూరు, ఇది రెండో రెండవది.
మూడవది ఏంటంటే మీరు ఇందాక అడిగింది, నేను మళ్ళీ మిస్ చేసేలోపే మీరు క్వశ్చన్ అడిగారు. నేను ఏమంటానంటే దళితులకు ఏదో ఆసరా కింద లక్ష ఇచ్చు పది లక్షలు ఇచ్చి కాదు సార్. దళితులను గౌరవించుడు అంటే, దళితులు గౌరవించుడు అంటే అట్టంటు స్థాయిలో ఇప్పుడు ఉన్న దళితులకు ప్రతి ఒక్కరికి ఇంటికి ఒక చదువుకున్న బిడ్డలకు ఉద్యోగం ఇవ్వండి, చదువుకోని కుటుంబాలకు ఉంటే ఒక ఒక ఇల్లు ఇవ్వండి, లేదా మీరు అది ఇది కాకుండా ఉన్న రిజర్వేషన్ ఎక్కువ తీసుకురండి.
అవును. అవును. అవును.
ఇప్పుడు తమాషా లెక్కల ప్రకారము రిజర్వేషన్ పెంచండి, రిజర్వేషన్ తీసుకొచ్చండి.
అవును. అవును.
అది అది దళితులను గౌరవించినట్టయితే సార్. అది దళితుల్ని ఆనాడు కేసీఆర్ గారు కూడా దళితులను పంతొమ్మిది పర్సెంట్ ఇరవై పర్సెంట్ దళితులకు ఇవ్వాలని చెప్పేసి ఆ రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి ఒక ఆలోచనతో మీ మీరు అట్లాంటి ఆలోచనలు చేయండి మీరు అట్లా.
అవును. అవును.
కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, మరి నా నాకు తెలిసి అయితే అంటే సరే నేను అంతగా పెద్దగా నేను ఎస్ఎస్సి ఫెయిల్ అయినా కూడా అంత పెద్దగా చదువుకోకపోయినా కూడా నేను ఏమంటానంటే సరే కొద్దో గొప్ప కాస్త కూస్తో అంబేద్కర్ పుస్తకాలు చదివి జనరల్ నాలెడ్జ్ అయితే కొంచెం ఉన్నది. మరి ఆ మహనీయుడు షెడ్యూల కులాలంటేనే వెనకబడిన తరగతులు, అట్లాంటి ఎస్సీలను నువ్వు రిజర్వేషన్ పెంచకుండా ఉన్న రిజర్వేషన్ బద్దలు కొట్టి ఒక వర్గాన్ని దూరం చేసి ఒక వర్గానికి ఇది చేయటం చెప్పేసి నీ ఆటలు సాగవని ఐక్యత ఉంటే ఐక్యత దళితుల ఐక్యత వర్ధిల్లాలి, దళితుల ఐక్యత ఉంటే మన ఆటలు సాగవని చెప్పేసి వాళ్ళ గురువు గారు చంద్రబాబు నాయుడు గారు పోసిన బీజాన్ని ఈయన ఆమోదిస్తూ ఇది చేసిండు.
అవును.
ఇది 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 చాలా రాంగ్ సార్, ఇది ఇది చాలా రాంగ్.
ఆ!
ఇవాళ కేంద్ర ప్రభుత్వమే చేతులు ఎత్తేసి మేము రాష్ట్రాల వారిగా వదిలేస్తున్నాం, రిజర్వ్ రాష్ట్రాల వారిగా ఏబిసిడీలు వదిలేస్తున్నాం అని చెప్పేసి చేసుకున్నప్పుడు నువ్వు అంత నిక్షేపంగా తీసుకొని కోర్టులో నడుస్తున్నా కూడా నువ్వు ఇలా కావాలని చెప్పేసి, ఎందుకంటే దళితులు కలిసి ఉంటే నీకు గిట్టుబాటు కాదు. దళితుల ఐక్యత కోరుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే వర్గ భేదాలు పెట్టాలి, ఇక్కడ వర్గ భేదాలు పెట్టి దళితులను చీల్చాలి, దళితులను చీల్చి పరిపాలించాలి, అంతే తప్ప రెండోది ఏం లేదు.
అవును.
దళితుల ఐక్యతంగా ఉంటే అప్పుడు ఉంటాం కదా. ఎక్కడ ఎక్కడ రాసిందండి ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి ఆ మహనీయుడు అంబేద్కర్ గారు ఏ పేరన్నా రాసుంటే నువ్వు బహిరంగంగా ఈ పేర రాసిందని చెప్పు, ఈ పేర రాసిందని చెప్పు.
అవును. ఇప్పుడు ఒకటి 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 మీరు ఐక్యత అన్నారు. ఓకే. వర్గీకరణ టాపిక్ అనేది అది మనం ఇప్పుడు చర్చించాల్సింది కాదు.
నేను నేను వర్గీకరణ గురించి అనట్లే.
వెంకన్న గారు, ఇప్పుడు నేనేమంటానంటే ఒకటి ఇందాక మీరు ఒక మాట అన్నారు చదువు విషయంలో.
మీరు అడిగింది ఏంటంటే ఒక నిమిషం ఒక్క నిమిషం సార్, మీరు మీరు అడిగింది ఏంటంటే దళితులని మీ దళితులను ఏ విధంగా గౌరవించాలని నేనంటే చెప్తున్నా. దళితులకు ఏదో నువ్వు ఈ లక్ష రెండు లక్షలు కాదండి, నేను చెప్పిన కదా, చదువుకున్న వాళ్ళు, మెరిట్ పొందిన వాళ్ళు, వాళ్ళకి ఇంటికి ఒక ఉద్యోగం, చదువుకోని వాళ్ళ కుటుంబాలకు ఒక మంచి పక్కా ఇల్లు, తర్వాత రిజర్వేషన్ పెంచండి.
అవును. అవును.
ఈ మూడు చేస్తే దళితుల్ని చాలా గొప్పగా గౌరవించినట్టు, ఆ మహనీయుడు కలలు కన్నది సాధ్యపడుతున్నట్టు.
అవును. ఇంకోటి ఇందాక మీరు ఒక మాట అన్నారు వెంకన్న గారు, చదువుకి ఇప్పుడున్న రాజకీయానికి కానీ అంబేద్కర్ భావజాలానికి కానీ సంబంధం లేదు. ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, పదో తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా మంత్రివర్గాల్లో మంత్రులుగా చేసిన పరిస్థితులు కూడా రాష్ట్రంలో అనేకం చూస్తున్నాం. చదువుకి మేధాతనానికి అది పొంతన అనేది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇంకోటి రాష్ట్రంలో ఫైనల్ గా ఒక చివరిగా ఒక మాట చెప్పండి, దళితుల అనేది వరాల పేరు మీదనో లేకపోతే పథకాల పేరు మీదనో వాళ్ళని ఆశ చూపించే విధంగా కాకుండా వాళ్ళకి ఏం చేసినట్టయితే వ్యవస్థలో మార్పు అనేది జరుగుతుంది, దళితులు కూడా రాజ్యాధికారం దిశగా రాగలుగుతారు. ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతంలో మానేసి కాన్సీరామ్ గారు అనేక పోరాటాలు చేసి మాయావతి గారిని ముఖ్యమంత్రి కూడా చేసిన పరిస్థితి ఉంది. తర్వాత క్రమంలో మాయా ఇది కాన్సీరామ్ గారు చనిపోయినాక అక్కడ బిఎస్పీ పార్టీ అధికారం కూడా కోల్పోయిన పరిస్థితి. కానీ ఒక దళితుడు అనేవాడు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ఒక రాష్ట్రాన్ని ఏలగలిగే విధంగా తయారవ్వాలంటే ఏం చేయాలి? ప్రభుత్వంలో ఏ విధంగా మార్పులు రావాలి?
నేను చెప్పినా కదా సార్, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నేను ఫైనల్గా చెప్పేది ఒకటే, దళితులు గౌరవం పొందాలంటే ఫస్ట్ నేను కోరుకునేది ఒక అంబేద్కర్ వాదిగా, ఒక అంబేద్కరిస్ట్గా నేను కోరుకునేది పక్కాగా దళితుల ఐక్యత వర్ధిల్లాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ ఒకటే, నేను మళ్ళీ చెప్తున్నా, నేను చెప్పిందే చెప్తున్నాను కాదు, ప్రతి దళిత బిడ్డకు, చదువుకున్న బిడ్డకు వాళ్ళ వాళ్ళ మెరిట్ని పడ్డట్టు తగ్గ ఉద్యోగం ఇవ్వాలి.
Okay okay
ప్రతి ఒక్క దళిత కుటుంబానికి పక్కా ఇల్లు ఇవ్వాలి.
okay
పక్కా ఇల్లు నిరుపేదలు చాలా మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో, చాలా మంది ఉన్నారు నిరుపేదలు.
okay okay
అట్లాంటి దళిత బిడ్డలకు ప్రతి ఒక్కరికి అర్హత పొందిన వారికి ఇల్లు ఇవ్వాలి. ముఖ్యంగా ముఖ్యంగా మహనీయుడు కలలు కానీ ఇది నెరవేర్చాలంటే, అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలంటే దళితులకు రిజర్వేషన్ పెంచాలి. దళితులకు మేము డిమాండ్ చేస్తున్నాం, మీ రక్షిత మీడియా, రక్షిత మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం, దళితులకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ పక్కా బరాబర్ ఇవ్వాలి, బరాబర్ ఇవ్వాలి.
okay okay okay
ఇది మా డిమాండ్. జై భీమ్ సార్.
జై భీమ్. ఏవైతే రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ దళితులు అనే వాళ్ళని ఏది వాగ్దానాల పేరు మీద కానీ హామీల పేరు మీద కానీ ఓట్ల రూపంలో వాడుకోవటం కాదు, ప్రతి ఒక్కరు దళిత సామాజిక వర్గం ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ప్రతి ఒక్క రంగంలో వారు ఎదుగుదలకి కృషి కావాలి అంటే అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఉచిత విద్య అందియాలి, విద్యతో పాటు ఉపాధి కల్పించాలి. అదే కాకుండా వసతి, విద్య, వైద్యం సక్రమంగా అందినప్పుడే దళితులకి సమాన న్యాయం జరుగుతుంది తప్ప ఏదేదో పది లక్షలు పన్నెండు లక్షల రూపాయలు లేకపోతే దళితులకు మూడు ఎకరాల భూమో అన్నప్పుడు కాదు దళితులకి సమానంగా జరిగే న్యాయం. అదే కాకుండా దళితులకి కావాల్సిన న్యాయబద్ధమైన జనాభా ప్రాతిపదికన వారికి రిజర్వేషన్ కూడా పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా చేసినట్టయితేనే ప్రభుత్వంలో దళితులకి సముచిత న్యాయం కలిగినట్టు. కాబట్టి ప్రభుత్వం దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చేసినట్లయితేనే మా దళిత జాతి మేము నిలబడగలుగుతాం, అన్ని విధాలుగా అన్ని రంగంలో ప్రాధాన్యత సంపాదించుకోగలుగుతాం. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి వెంకన్న గారు మనతో చెప్పడం జరుగుతుంది. మరొకసారి వెంకన్న గారు ఈ చర్చలో పాల్గొన్నందుకు మీకు ధన్యవాదాలు. మరొక నెక్స్ట్ డెబిట్ లో మనం ఏదైతే ఆ ఉచిత పథకం మరొక ఉచిత పథకంలో భాగంగా గృహలక్ష్మి గృహజ్యోతి పథకం ద్వారా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు సప్లై ఏదైతే కార్యక్రమం ఉందో దాంట్లో వేసవి కాలంలో రెండు వందల యూనిట్లు దాటిన అనేక మంది ఈ ప్రాంతంలో ఉన్నారు. కాబట్టి రెండు వందల యూనిట్లు దాటిన ఒక నెల రెండు వందల యూనిట్లు దాటినా కానీ వారిని పథకంలో నుంచి తీసివేయాలన్న ఊహాగానాలు వస్తున్నాయని కొన్ని పత్రికలలో కథనం రాయటం జరిగింది. దానిపైన కూడా ఒకసారి చర్చించదా. ముఖ్యంగా మరొకసారి ఈ చర్చలో పాల్గొన్న వెంకన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఈ విధంగా ప్రజల కోసం ప్రజల పక్షాన నిలబడటానికి నిరంతరం ఇలాంటి ప్రజాయుత కార్యక్రమాలను అనేకం చేపట్టడానికి మీరు అందరూ ఆశీర్వదించాల్సిందని కోరుకుంటూ మరొకసారి వెంకన్న గారికి ధన్యవాదాలు.
మీకు మీ Akshitha media కూడా చేయండి సార్.